తెచ్చినా మైక్స్?
నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ని వెంటనే. నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ని వెంటనే. కాపాడుకుందాం ఐదో షెడ్యూల్, ఆరో షెడ్యూల్ని. రాజ్యాంగం కల్పించిన ఐదో షెడ్యూల్, ఆరో షెడ్యూల్ని కాపాడుకుందాం. ఆదివాసీ చట్టాలను.
ఇంకా 44 ఏళ్ళు అవుతుంది. ఇంద్రవెల్లిలో ఒక మారణ హోమం జరిగి, ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో ఆ గోండు జాతికి చెందిన అడవి తల్లి నమ్ముకొని అడవి తల్లి ఒడిలో జీవిస్తున్న ఆ ఆదివాసులు, వాళ్ళకు ప్రత్యేక హక్కులు కావాలని, భూమి మీద హక్కులు కావాలని, వడ్డీ షావుకారులకు వ్యతిరేకంగా అనేక సమస్యల మీద రైతు కూలీ సంఘంలో పనిచేస్తూ, రైతు కూలీ సారథ్యంలో 81లో ఇదే రోజు పెద్ద వేలాది మందితోటి ప్రదర్శన జరిపితే, ఆ రోజున్న పాలకులు మరి 144 సెక్షన్ పెట్టి అనేక మందిని, 19 మందికి ఎన్కౌంటర్ చేయడం జరిగింది. చంపడమే కాకుండా వేలాది మంది మరి గాయాలకు పాలవడం జరిగింది. వాళ్ళు అడవి తల్లి బిడ్డలు కోరుకుంది ఏంది? అక్కడ అడవి తల్లిలో పడిన మేము, మాకు భూమి మీద హక్కులు కావాలి, మాకు ఇక్కడ మోసాలు జరుగుతుంది కాబట్టి ఈ మోసాలు నివారించాలని కోరింది తప్ప, మరి 44 ఏళ్ల క్రితం జరిగిన పోరాటమే కాదు, భారతదేశంలో మరి ఏ చరిత్ర చూసినా కానీ మూలవాసుల చరిత్ర ఉన్నది. వందల సంవత్సరాల నుంచి అది సంతాల్ పోరాటం కావచ్చు, బిర్సా ముండా పోరాటం కావచ్చు, కొమరం భీం పోరాటం కావచ్చు, తాను నాయక్ పోరాటం కావచ్చు, రామ్జీ గోండ్ పోరాటం కావచ్చు. ఈ దేశంలో అస్తిత్వ పోరాటాలు, మానవ హక్కుల పోరాటాలు, అడవి వాళ్ళు ఇలా ఆదివాసులు ఉన్నారంటే, ఈ రోజు అడవి ఉందంటే, ఇలా భారతదేశంలో ఇలా పర్యావరణం ఉందంటే, ఇలా ప్రకృతి ఉందంటే మరి ఆదివాసులే. ఇలా కార్పొరేట్ సంస్థలు, ఇలా అనేక మరి సామ్రాజ్యవాద సంస్థలకు అప్పచెప్పి ఛత్తీస్గఢ్లో అయితే రోజుకో ఎన్కౌంటర్ జరుపుతూ అక్కడున్న ఆదివాసులను ఆపరేషన్ కగార్ పేరిట మరి అనేక అమాయకులను చిత్రహింసలు పెట్టి, మహిళను చిత్రహింసలు పెట్టి మరి అన్యాయంగా పొట్టన పెట్టి హననం చేస్తున్నారు. మరి భారత రాజ్యాంగంలో Fifth Schedule, sixth Schedule, 1 of 70, PESA చట్టం, SC/ST చట్టం, అనేక చట్టాలు ఉన్నా కానీ ఆ చట్టాలు ఉల్లంఘించి నేడు కేంద్ర ప్రభుత్వాలు ఆ చట్టాలను ఉల్లంఘించి ఇవాళ అనేక ప్రాంతంలో ఉన్న ఆదివాసీ ఖనిజాలను దోచుకోవడానికి మరి కార్పొరేట్ సంస్థలను అప్పగించి ఇలా అమాయకులైన ఆదివాసులను చంపుతూ ఇలా ఈ దేశాన్ని మరి సర్వనాశనం చేస్తారు.
జిందాల్ కంపెనీ కావచ్చు, డీబీర్ కంపెనీ కావచ్చు, అదాని కావచ్చు, అంబానీ కావచ్చు, ఈ దేశంలో అనేక ఒక్కొక్క ప్రాంతాల్లో ఉన్న అడవిని నాశనం చేస్తూ మరి కార్పొరేట్ సంస్థలను అప్పగించి ఆదివాసులను ఇవాళ హననం చేసే హక్కు ఎవరిచ్చిర్రు? మరి భారతదేశంలో ఒక రాజ్యాంగపరమైన పరిపాలన నడుస్తుంది, భారతదేశంలో ఒక రాజ్యాంగపరమైన ప్రజాస్వామ్యం ఉన్నది, భారతదేశంలో అనేక హక్కులు కల్పించిన హక్కులు కానీ, ప్రజాస్వామ్యం కానీ, పార్లమెంట్ సభ్యత్వం పొందినప్పుడు కానీ, పార్లమెంట్లో ప్రమాణం చేసినప్పుడు కానీ, ఈ దేశాల పౌరులుగా అందరిని రక్షిస్తానని ప్రమాణం చేసిన తర్వాత ఈ దేశంలో ఉన్న పౌరులను హననం చేసే హక్కు ఎవరికి ఇచ్చారని మేము కోరుతున్నాం. ఈ రోజు అన్ని ప్రజా సంఘాలు మేము కోరేది ఏంటంటే, ఒక ఆదివాసీ బిడ్డ ఆ రోజు చనిపోయింది కాదు, వాళ్ళ ఆత్మశాంతి చేకూర్చుటకు మేము ఈ రోజు మహబూబాబాద్లో అన్ని సంఘాలు కూడా మేము వాళ్ళు నివాళులర్పిస్తాం. ఎప్పుడైతే మరి భారత రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ చట్టాలు కానీ, ట్రైబల్ చట్టాలు కానీ, పీసా చట్టాలు కానీ, 1 ఆఫ్ 70 కానీ, ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్న 5, 6 చట్టాలు కానీ ఈ అమలు జరపలేదు. వాటి ఖచ్చితంగా అమలు జరపాలి. వెంటనే ఎక్కడైతే ఎన్కౌంటర్ జరుగుతున్నాయో అవి ఆపాలి, శాంతి చర్చలు జరపాలి. జరిపి మా మేధావులతోటి, సుప్రీంకోర్టు జడ్జిలతో శాంతి చర్చలు జరిపి మరి మానవ సమాజం కోసం అందరు పాటుపడాలని మేము కోరుతున్నాం.
కొమురం భీం గారి విగ్రహం దగ్గర మేము ఇలా కొమురం భీం ఆశయ సాధన సాక్షిగా ఈ ప్రజా సంఘాల వాళ్ళం ఇవాళ తీవ్రంగా ఈరోజు ఈ జరుగుతున్న భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న దళిత గిరిజన బహుజనుల మీద జరుగుతున్న దాడులను ఈ అగ్రవర్ణాలు, ఈ మతోన్వాద పాలక పార్టీలు, ఈ కేంద్ర ప్రభుత్వ పార్టీలు రాష్ట్రంలో ఉండబడిన ఏ ప్రాంతంలో ఉండబడిన ఆ ప్రాంతాలకు ప్రత్యేకమైన చట్టాలు కలిగి ఉన్నాయి. గిరిజన ఆదివాసీ గిరిజన చట్టాలు కలిగి ఉన్నాయి. ఆ చట్టాలను ఉల్లంఘిస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వాలను గౌరవించకుండా, వాళ్ళకి సంబంధం లేకుండా డైరెక్ట్గా మిలిటరీ దళాలను తోలి ఇలా ఆపరేషన్ కగార్ పేరుతోని ఆదివాసులను ఎన్కౌంటర్ చేసి, హత్యలు చేసి ఎన్కౌంటర్ అని చెప్తున్నారు. ఈ హక్కు ఎవరిచ్చారు? డాక్టర్ బాబాసాహెబ్ అందించిన ఫలాలు ఇలా కట్టుబడి ఉండి ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన హక్కులతోటే కదా నువ్వు పాలించేది ఇలా కేంద్రాన్ని కానీ రాష్ట్రంలో కానీ. అటువంటప్పుడు చంపే హక్కు, హత్య చేసే హక్కు మీకు ఎక్కడిది బిడ్డ? ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఆదివాసులు కేవలం ఆదివాసులే, సంఖ్యాపరంగా ఎక్కువ లేరు, వాళ్ళకు ఎవరు దిక్కు లేరు. కాబట్టి ఆదివాసులను ఎన్కౌంటర్ చేస్తే, చంపేస్తే ఎవరు రియాక్ట్ కారు అని అనుకుంటున్నారు. కానీ ఆదివాసులే కాదు, ఈ భారతదేశంలో ఉండబడిన ప్రజాస్వామ్యవాదులు, ఉద్యమకారులు, ప్రతి సంస్థ మేధావి వర్గాలు కూడా రేపటి రోజున చూస్తున్నాం. ఆదివాసులకు ఇక్కడ నుంచన్నా చర్చలకు ఇలా మావోయిస్టు పార్టీ చర్చలకు పిలుస్తున్నా కూడా చర్చలను కాదని చెప్పి ఇలా ఎన్కౌంటర్ చేస్తున్నారు. ఆ హక్కు మీకు ఎవరు ఇచ్చారు? కాబట్టి విరమించుకొని ఇలా చర్చలకు అవకాశం ఇవ్వాలి. ఆ చంపే హక్కు మీకు లేదు. అదే కాక మీరు ముందుకు వెళ్తే ఈ భారతదేశంలో ఉండబడిన దళిత బహుజనులు అందరూ ఏకమై అన్ని రాష్ట్రాల నుంచి ఢిల్లీని ముట్టడిచ్చి మీ అంతు చూస్తామని హెచ్చరిస్తున్నాం.
ఇంద్రవెల్లి
గ్రామంలో ఆదివాసులంతా జిల్లా మొత్తం కూడా మా ఆదివాసుల హక్కులు కావాలని చెప్పి రాజ్యాంగం కల్పించిన ఐదో షెడ్యూల్, ఆరో షెడ్యూల్ ప్రకారం మరి స్వతంత్రం వచ్చి అప్పటికి 81 అంటే 47లో స్వతంత్రం వస్తే 81 దాకా ఆదివాసిని భారత పాలకవర్గం న్యాయం చేస్తాం చూసి న్యాయం చేయొచ్చు కాబట్టి మన గూడిని మనమే నిర్మించుకొని చెప్పి స్వతంత్రంగా ఆనాడు రైతు కూలీలు ఆదివాసీ రైతులు కూడా వచ్చి సభ పెట్టుకుంటే పర్మిషన్ ఇచ్చి ఆ వచ్చే జనాన్ని చూసి ఆనాడు పోలీసు వ్యవస్థ, భూస్వాములు, ప్రభుత్వం కూడా భయంకపితులై ఈ సభ జరిగితే మొత్తం బండారం బయటపడుతుంది, ఈ లుకలుకలు బయటపడతాయి, ఈ స్వతంత్రం లుకలుకలు బయటపడతాయి, పార్లమెంటరీ విధానం లుకలుకలు బయటపడతాయి, కాబట్టి వీళ్ళు గొంతెత్తుతారు, మన విధానాలు మొత్తం కూడా బట్టబయలు చెప్పి భయపడి ఆ సభను భగ్నం చేసారు. ఎప్పుడైనా సభను భగ్నం చేయొచ్చు, కొంతమంది చంపొచ్చు, భావాల్ని చంపలేరు. ఆనాడు బ్రిటిష్ వాడు భగత్ సింగ్ చంపినా, లేదా కొమరం భీమును నైజాం వాడు చేసినా, కాకతీయుల కాలంలో సమ్మక్క సారక్క చంపినా, ఈనాడు ఆపరేషన్ కాకతీయ లక్ష్మణ్ చంపినా, ఆదివాసీ చంపినా ఉద్యమాలు ఆగవు, భావాలు ఆగవు. వాళ్ళ చట్టాల్ని వాళ్ళు కాపాడాల్సిందే. రాజ్యాంగంలో జీవించే హక్కు ఎంత ఉందో మరి దాన్ని రక్షించుకునే హక్కు కూడా అంతే ఉంటది. ఇవాళ పేరుకు మాత్రమే రాజ్యాంగాన్ని జీవించే హక్కు అన్నారు, షెడ్యూల్ 6 అన్నారు, 7 అన్నారు, అనేక చట్టాలు ఉన్నాయి. అవి పేరుకు మాత్రమే చట్టాలు ఉన్నాయి తప్ప ఆచరణ లేవు. అందుకనే మరొకసారి వాళ్ళంతా కూడా దేశవ్యాప్తంగా ఆదివాసులంతా ఈ దేశ సంపద కేవలం అది మావోయిస్టులు కాదు, ఆదివాసులు కాదు, 144 కోట్ల సంపదని వాళ్ళు కొద్ది మంది కాపాడుతా ఉన్నారు. మనందరం బుద్ధిజీవులం, మేధావులం, ప్రజా సంఘాలు, కుల సంఘాలు తప్పకుండా వర్గం కూడా బయటకు వెళ్ళి ఆపరేషన్ కాగాన్ని ఆపాలని చెప్పి, అమాయక ఆదివాసుల ప్రాణాలు కాపాడాలని చెప్పి, ఆ సంపద మొత్తం మనందరిదే చెప్పి, బయట దేశాల మల్టీనేషనల్ ఇవ్వద్దని చెప్పి, శాంతి చర్చలు జరపాలని చెప్పి ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పిస్తూ, గౌరవ నివాళులర్పిస్తూ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.